Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే రైతు బంధు సాయం కింద రైతులకైతే డబ్బులు పడుతూ ఉన్నాయండి. ఇప్పుడు తాజాగా మనకు రైతు బంధు సాయం కింద ఎవరికి ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడతాయి, ఈ రోజు నుంచి మనకి ఎంతకీ రైతు బంధు సాయం ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు జమ అయింది, ఇక ఎన్ని ఎకరాల వరకు రైతు బంధును వేస్తున్నారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీడియోను లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇక తెలంగాణలో మన రైతు బంధు పథకం కింద రైతులకైతే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున మన సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధు సాయం కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రమే జమ అయిందని, ఎనభై నాలుగు శాతం మందికి రైతు బంధు సాయాన్ని అందించామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈరోజు రేపు మనకు ఈ నెల చివరి వరకు కూడా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. రైతు బంధు పైసలు అయితే జమ చేస్తాం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈరోజు మనకు ఐదు ఎకరాల పైబడిన వారికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.